ఆరు ఫ్రెండ్ కడ స్టాఫ్ ఉండలా నా తప్పు చేయి ఎస్కేప్ ఫోన్ దాన్ని పేసిట్ కొ పొర విన్న నమ్ముల వాడం కూడా మట ఒలియం కూడా మట అమ్మా ఎంగ మమ్మ ఈ వాడదకి ఈ ఫ్రెండ్ ఉండదన విసారిచిట్ ఇర్క నిన్నర చిల్లు కుటి చిల్లు ఓ ఫ్రెండ్ ఫ్రెండ్ మమ్మీ ఈ క్లోజ్ ఫ్రెండ్ నయన ఫోన్ లో పేసిట్ ఇర్క అది ఆరుట ఆరు ఏర్ మమ్మీ మమ్మీ నమ సినిమా క్లోజ్ ఫ్రెండ్ పోయి